తగ్గించాలి, అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం ఎలా సాధ్యం? రాష్ట్రంలో కోటి కుటుంబాలుంటే 1.25 కోట్ల కార్డులు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు. నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఆయన ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు. ఆయన నిన్న కొన్ని ఆరోపణలు చేసిండు. ఏం ఆరోపణలు చేసిండు? సొంత ఆయన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మంత్రిగానే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ మీదే కొన్ని వ్యాఖ్యలు చేసిండు. ఏం వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం మనం. సొంత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన కాంగ్రెస్ మంత్రి తుమ్మల, రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్లకు ఎందుకు ఇవ్వాలి? ఒకసారి వినండి.
నేను ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ పెద్ద ఆయన కోపం రాదంటే ఉచితాలు తగ్గియాలి. ఆ ఉచితం ఎవరికి ఉండాలంటే అర్హుడికి ఉండాలి, అర్హుడికి ఉండాలి, నిరుపేదకు ఉండాలి. తినటానికి తిండి లేనివాడికి బియ్యం ఇయ్యాలి. అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు 3 రూపాయలు ఉన్నప్పుడు 2 రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. ఇప్పుడు 60 రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు? పద్ధతి కాదు కదా. మీ ఊళ్ళో కార్డు లేనోళ్ళు ఒక 10-20 మందిని తీసుకురండి, రేషన్ కార్డు లేని వాళ్ళని. అంటే అందరూ పేదోళ్ళేనా? ఈ తెలంగాణ కుటుంబాలే కోటి కోటి 10 లక్షల కుటుంబాలు. మీ కార్డులు వచ్చి 1,25 లక్షలు. అంటే పక్క రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి ఇక్కడ కార్డులు.
చూడొచ్చు మనం, సొంత కాంగ్రెస్ పార్టీ మీదనే ఆయన మంత్రి స్థాయిలో విమర్శలు చేసిండు. అంటే కోటి కోటి 10 లక్షల కుటుంబాలు ఉంటే 1,25 లక్షల రేషన్ కార్డులు ఎక్కడి? పక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉండాలి ఎక్కువ, లేకపోతే దొంగ కార్లన్నా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. మరి ఎవరి వైఫల్యం అది? మీ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే కదా. సన్న బియ్యం ఇస్తారు సంతోషమే, రేషన్ కార్డులను మరి అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసేసి అర్హులకు ఇవ్వాలి కదా. అర్హులు చాలా మంది ఉన్నారు, రేషన్ కార్డు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, కొత్త పేర్లు ఎక్కలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇట్లా చాలా మంది ఉన్నారు. కాబట్టి సంచలన వ్యాఖ్యలు, నేను తీవ్ర దుమారం రేవంత్ రెడ్డి దాకా పోయినాయో పోలేదు తెలియదు ఈ మాటలు, కానీ అనే వాస్తవంగానే మాట్లాడిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంత్రి అయి ఉండి కూడా భయపడకుండా అని విమర్శ చేసిండు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. ఇట్లా మాట్లాడే వాళ్ళ మీద రేవంత్ రెడ్డి మళ్ళీ ఏదో ఒకటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఉచితాలు తగ్గించాలి, అందరికీ రేషన్ కార్డు కావాలంటే ఎలా?
మరి అందరికి రేషన్ కార్డు కావాలంటే అర్హులందరికీ రేషన్ కార్డు ఇవ్వాల్సిందే. అనర్హులకు మాకు సంబంధం లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ అర్హులకైతే ఇవ్వాలి కదా. పేదోడు ఎవరైతే బియ్యం లేక ఇబ్బంది పడుతున్నారో అర్హులందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి కదా. తెలంగాణలో 1 కోటి కుటుంబాలు ఉంటే 1,25,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే తెలంగాణలో అందరూ పేదలైనా? మరి పేదలు ఉన్నారా లేరా తేల్చాల్సింది మీరే, లెక్క వేసింది మీరే, బీసీ గణన చేసింది మీరే. మరి ఆ లెక్క తేల్చాలి కదా మీరే. మళ్ళీ ఏం తెలియనట్టు ప్రజల మీద విమర్శలు చేయడం, ప్రజలలో మళ్ళీ మెప్పు కోసం మాట్లాడడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిన్న విమర్శలు చేసిండు మన మంత్రి.